కోలీవుడ్ నటుడు విశాల్ తన పెళ్లి ప్రకటనతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. కానీ, ఈ ప్రకటన తర్వాత ఆయన గతంలోని ప్రేమ వ్యవహారాలు, వివాదాలు మళ్లీ చర్చనీయాంశమయ్యాయి. వరలక్ష్మి, లక్ష్మీరాయన్ వంటి హీరోయిన్లతో ఆయన సంబంధాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోలీవుడ్ స్టార్ విశాల్ తాజాగా తన పెళ్లి ప్రకటన చేసిన విషయానికి తెలిసిందే. హీరోయిన్ సాయి ధన్సికతో చాలా కాలంగా ప్రేమలో ఉన్నట్టు వెల్లడించారు. మ్యారేజ్ డేట్ని కూడా వారు అధికారికంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు విశాల్ గతంలో ఎవరెవరితో లవ్ స్టోరీస్ నడిపించాడనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. విశాల్, వరలక్ష్మి ప్రేమ, బ్రేకప్ గురించి ఈ చిత్రంలో చూడవచ్చు. నిజానికి విశాల్, వరలక్ష్మిని పెళ్లి చేసుకుంటారనే ప్రచారం జరిగింది. కానీ అలాంటిదేమీ లేదని వెల్లడించారు. ఆ తర్వాత వరలక్ష్మి ఆ మధ్య మ్యారేజ్ చేసుకున్న విషయానికి తెలిసిందే. విశాల్, లక్ష్మీ మీనన్ తోనూ డేటింగ్లో ఉన్నట్టు పుకార్లు వచ్చాయి. రహస్యంగా కథ నడిపించారని, ఆ తర్వాత విడిపోయారనే ప్రచారం కోలీవుడ్లో జరుగుతుంది. మహానటి కీర్తి సురేష్ తోనూ విశాల్ ప్రేమలో ఉన్నారనే వార్తలు కూడా వచ్చాయి. ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది. కీర్తి సురేష్ కూడా ఇటీవలే మ్యారేజ్ చేసుకున్న విషయానికి తెలిసిందే. విశాల్ గతంలో అనిషా రెడ్డిని పెళ్లి చేసుకునేందుకు రెడీ అయ్యారు. వీరికి నిశ్చితార్థం కూడా జరిగింది. కానీ ఆ తర్వాత ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు. దీనికి కారణాలు తెలియాల్సి ఉంది. ఇక ఇటీవల బాగా వినిపించిన రూమర్లు విశాల్, అభినయ గురించి. ఈ ఇద్దరు చాలా కాలంగా ప్రేమలో ఉన్నారని, మ్యారేజ్కి రెడీ అయ్యారంటూ చాలా వార్తలు వినిపించాయి. కానీ అందరికి షాకిస్తూ అభినయ కూడా ఈ మధ్యనే మ్యారేజ్ చేసుకుంది. ఇలా విశాల్ ఐదుగురు హీరోయిన్లతో లవ్ ఎఫైర్లు వినిపించాయి. కానీ అవేవీ నిజం కాలేదు. సాయి ధన్సికతో ప్రేమలో ఉన్నట్టు ప్రకటించడం విశేషం. చివరగా, విశాల్ జీవితంలోని అనేక ప్రేమ వ్యవహారాలు, వివాదాలు, మరియు చివరకు సాయి ధన్సికతో ఆయన వివాహం అనేక ప్రశ్నలకు కారణమవుతున్నాయి. అయితే, ప్రస్తుతం ఆయన సంతోషంగా ఉన్నట్లు తెలుస్తోంది.